Rythu Bharosa అప్‌డేట్, రైతులు ఇది తప్పక చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఏమైనా చేయని రైతులకు rythu bharosa అంది తీరాలి. అదే న్యాయం. ఎందుకంటే రైతులు నానా ఇబ్బందులు పడుతూ పంటలు పండిస్తున్నారు. ఎరువులు, పురుగు మందుల ధరలు విపరీతంగా పెరిగాయి. మార్కెట్లో ధాన్యం కొనేటప్పుడు 100 వంకలు పెడుతున్నారు. చేతికి సరిగా డబ్బు రాకుండా చేస్తున్నారు. అందువల్ల ప్రభుత్వం ఇస్తామన్న rythu bharosa ఇచ్చి తీరాలి. అప్పుడే రైతులు కొంత అప్పుల భారం నుంచి బయటకు వస్తారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు రైతు భరోసాకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి తర్వాత rythu bharosa అమలు చేస్తుందని మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అయితే తేదీ ఎప్పుడు అనే దానిపై రైతుల్లో సందేహాలున్నాయి. తాజా అంచనాల ప్రకారం సంక్రాంతి కానుకగానే rythu bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. rythu bharosa అమలవ్వాలంటే అర్జెంటుగా 10,000 కోట్లు కావాలి. అందుకోసం బ్యాంకులతో చర్చించింది. డిసెంబర్ చివరి నాటికి మనీ ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకొస్తున్నాయి. బ్యాంకులు ఇచ్చే రుణం సరిపోకపోతే ప్రభుత్వ భూములను అమ్మి అయినా సరే భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. కోకాపేటలో భూముల ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ భూములు అమ్మేందుకు లేదా తనఖా పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోందనే ప్రచారం జరుగుతోంది. ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పథకాల కోసం చాలా భూములను అమ్మేసింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా వచ్చే రెవెన్యూ చాలక భూములను అమ్మాలనుకుంటుంది. అన్ని ప్రభుత్వాలది ఇదే తీరవుతుంది. rythu bharosa పొందాలంటే రైతులు 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ భూమి ఉంటే వారికి ఈ పథకం నుంచి లబ్ధి అందదు. అయితే తెలంగాణలో దాదాపు 90% మంది రైతులకు పొలం 5 ఎకరాల లోపే ఉందని తెలుస్తోంది. పొలం ఉంటే సరిపోదు, ఖచ్చితంగా వ్యవసాయం చేస్తూ ఉండాలి. అలాగే రైతులు ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు, పత్రాలను తమ దగ్గర రెడీగా ఉంచుకోవాలి. అధికారులు సడన్ గా ఏవైనా పత్రాలు అడిగితే చూపించేలా జిరాక్స్లతో సహా సిద్ధంగా ఉంచుకోవాలి. సంక్రాంతి అనేది రైతుల పంట. రిపీట్. సంక్రాంతి అనేది రైతుల పండుగ. పంట చేతికొచ్చినప్పుడు రైతులు ఈ పండుగ జరుపుకుంటారు కాబట్టి ప్రభుత్వం సంక్రాంతి నాడే రైతు భరోసాని కల్పించాలని అనుకుంటోంది. ఒకవేళ కుదరకపోతే జనవరి 20 లోపు ప్రకటించేలా ప్లాన్ ఉంది. వీలైనంత త్వరగా ఈ పథకాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఎందుకంటే మార్చి 31తో ఆర్థిక సంవత్సరం ముగుస్తోంది. ఆలోగా కీలకమైన హామీలను పూర్తి చేయాలనే ప్లాన్లో ఉంది. తద్వారా ఒక ఆర్థిక సంవత్సరంలో బాగానే పథకాలు అమలు చేయగలిగామని చెప్పుకోవాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు.